అందరికీ నమస్కారం. ఒక సర్కిల్ని గీసి ఆ సర్కిల్ చుట్టూ అంకెల్ని జిగ్జాగ్ రూపంలో వేయాలి. ఇలా ఈ సర్కిల్లో ఇద్దరు విద్యార్థులు ఒకరి వెనుక ఒకరు తిరుగుతూ ఉన్నప్పుడు మనం చెప్పిన ఒక అంకెపై ఎవరు ముందుగా దూకుతారో వారు ఈ ఆటలో కొనసాగి మరొకరు ఆటలో నుంచి పక్కకు పోతారనమాట. ఇది చిన్నపిల్లలు అనగా 1వ తరగతి విద్యార్థులకు శారీరక మానసిక వికాసంతో పాటు అంకెలను చాలా ఈజీగా గుర్తించడానికి ఉపయోగపడుతుంది.
నెక్స్ట్ ఎవరు వస్తారు? లెనీరా. మీరు తిరిగేటప్పుడు కింద అంకెల సైన్ చూస్తూ ఉండండి. Run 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 run. ఇక్కడ కింద ఉన్నాయి కదా 1 2, ఆ వాటి సైన్ చూస్తూ ఉండండి. Run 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 run. 0. Very good. Leni వెళ్ళిపో. లాస్ట్ అట్టే ఉండాలి మళ్ళీ. కరెక్ట్గా నిలబడ్డోళ్ళు సర్కిల్లోనే ఉండాలి, వెళ్ళిపోకూడదు. నెక్స్ట్ మళ్ళీ ఎవరు వస్తారు? జాన్వితారా. Run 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 run. 9. అమ్మాయి ఒక్కటే హుషారుగా ఉంది. చూసుకుంటా తిరగాలి మీరు మిగతా వాళ్ళు. నెక్స్ట్ ఇప్పుడు ఎవరు వస్తారు? ఫస్ట్ క్లాస్ హేత్విక్ రా. Run run run. తిరగాలి హేత్విక్, తిరుగు. Run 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 అనుకుంటా తిరగండి. రన్ రన్ అనుకోండి. Run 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 run. 3. చూసా, అమ్మాయి హుషారుగుందిరా. ఇక్కడ అంకెల్ సైన్ చూసుకుంటూ తిరిగితే మీకు ఏ అంకె ఎక్కడుందో తెలుసుద్ది. నెక్స్ట్ వైష్ణవీరా. Run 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 run. అంకెల వైపు చూస్తూ తిరగండి, కింద నేల మీద అంకెల వైపు. Run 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 run. 7. ఆ అమ్మాయే హుషారుగుంది. సో ఈ అమ్మాయికి చప్పట్లు కొట్టండి. ఈ అమ్మాయి గెలిచింది. Very good.